నమస్తే. ఇప్పుడు ఎనిమిదో పద్యం చెప్పుకుందాము. ఇది కూడా సరస్వతీదేవి గురించే. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్త నిజ ప్రభావ శృతి సూక్త వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విస్తృత విహారిణి నన్ కృపజూడు భారతి అని వేడుకుంటున్నారు. భారతి సరస్వతీదేవి, అంబా అమ్మా, నన్ కృపంజూడు, నన్ను కృపతో చూడు తల్లి. ఎందుకు? నేను చేయబోయే ఈ కావ్యాన్ని, భాగవతం అనే ఆంధ్ర అనువాదాన్ని చక్కగా కృపతో చేసి సంపూర్ణమయ్యేలా చూడు అని. ఎలాంటి అమ్మాను వేడుకుంటున్నారు అని అంటే నవాంబుజోజ్వల కరాంబుజ అని మొదటి వర్ణన చేశారు. నవ అంటే కొత్త, అంబుజ అంబులో పుట్టినది అంబుజ, అంబు అంటే నీరు, అంబు తోయం జలము పయం ఇలాంటివన్నీ. అంబుజ అంటే పద్మం. సో నవాంబుజ అంటే కొత్త పద్మం, అంటే లేత పద్మం, ఫ్రెష్ పద్మం అన్నట్టుగా. నవాంబుజ ఉజ్వల, నవాంబుజోజ్వల అని గుణసంధి అవుతుంది. ఉజ్వల అంటే వెలుగు, ఉజాలా అంటారు హిందీలో, అంటే వెలుగు, ఆ ప్రకాశము. ఈ కొత్త అంబుజం ఎలా అయితే మంచి వెలుగుగా ఆకర్షిస్తుందో మనల్ని, మంచి రంగులో లేత రంగులో ఉండి, ఆవిడ కరాంబుజాలు అలా ఉన్నాయట. కరములే అంబుజాలుగా కలిగినటువంటి ఆవిడ, అంటే చేతుల్లో అంబుజాలు కలిగిన ఆవిడ అని కూడా చెప్పవచ్చు. ఆవిడ చేతుల్లో ఎప్పుడు పద్మాలు ఉంటాయి అని. సో నవాంబుజోజ్వల కరాంబుజ, ఆవిడ చేతులు కొత్త పద్మాలు ఎలా అయితే వికసించినప్పుడు ప్రకాశంతో వెలుగుతూ ఆకర్షిస్తాయో అలాంటి చేతులు, అందులో పద్మములు కలిగిన ఆవిడ అని. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ. తర్వాత శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి అన్నారు. శారద గత వారం తెలుసుకున్నాము. శారద అంటే శరత్కాలం యొక్క శారద. శారద చంద్ర, శరత్కాలం యొక్క చంద్రుడు. శారద చంద్ర చంద్రిక, చంద్రిక అంటే చంద్రుడు చేసే, చంద్రుడు కరోతి ఏంటి వెన్నెల, అంటే చంద్రిక అంటే వెన్నెల. సో శారద చంద్ర చంద్రిక, శరత్కాలములోని చంద్రుని యొక్క వెన్నెల. శారద చంద్ర చంద్రిక ఆడంబరమూర్తి, ఆడంబరమూర్తి, చారుమూర్తి. ఆ వెన్నెలే ఆవిడకి ఆడంబరం, అంటే అబ్బా ఎంతలా మెరిసిపోతుందో అన్నంత ఆడంబరంగా ఆవిడ కనబడే చారుమూర్తి. చారు అంటే చారులత అంటాము, సుందరం అనడానికి చారు, చారుమూర్తి. చారు అంటే మనం తాగే చారు, తెలుగులో కాదు, చారుమూర్తి, ఆడంబర చారుమూర్తి. సో శరత్కాలం యొక్క వెన్నెల ఆడంబరముగా ఆవిడ అందముగా కలిగినటువంటి సుందరమైన మూర్తి అని రెండు పేర్లు తెలుసుకున్నాము. వీటిని చక్కగా అందరికీ షేర్ చేసి, లైక్ చేసి, మీ కామెంట్లు కూడా తెలపండి, మీకు ఎలా నచ్చుతుందో లేదో అన్నది. నమస్తే.